ప్రకాశం జిల్లా దర్శి లో tdp అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తన ప్రచారాన్ని ప్రారంభించారు. దర్శిలో పలు వార్డులలో పర్యటిస్తూ ప్రజలను కలుస్తూ tdp అధికారంలోకి వస్తే చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తున్నారు. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా మొదలుపెట్టాం. పద్దెనిమిదో వార్డులో పాపారావు గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఉమ్మడి అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా అందరి సహకారాలతో ముందుకెళ్తున్నాము.